దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ పునరుద్ధాన శుభములు మీ అందరికి కలగాలని కోరుకుంటున్నాను. ఈ సెకండ్ వర్షిప్లో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడు నాలుగా దీవించి ఆశ్రయించును గాక. ఉదయకాల సమయంలో మనము లూకా సువార్త 18వ అధ్యాయం 13వ వచనంలో కొన్ని మాటలు ధ్యానం చేసి ఉన్నాము. అయితే సుంకరి దూరం నిలిచండి, ఆకాశం వైపు కన్నులు ఎత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. ఇది ఒక ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళిన సంఘటన. ఒకరు సుంకరి, ఒకరు పరిసయ్యుడు. మనము ఈ లేఖన భాగాన్ని అంతంలో మనం చూసినప్పుడు సుంకరి నీతిమంతుడిగా తీర్చబడి ఇంటికి వెళ్ళిన సందర్భాన్ని మనం చూడగలుగుతాము. ప్రియులారా, ఇక్కడ లేఖన బాగా సత్యాన్ని మనం కొన్ని నిమిషాలు ధ్యానం చేసినట్లయితే దేవుడు మనతో కొన్ని ఆత్మీయ అర్థాలు మనకి హెచ్చరిక చేస్తున్నాడు. 2వ కొరింథీ 7:11 ఈ విధంగా రాయబడినది: మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైనను, ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించెనో చూడండి. ఆ కార్యమును గురించి సమస్త విషయంలోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువు పరుచుకుంటారు. ప్రియులారా, ఈ మాటని లేఖనం ద్వారా దేవుడు మన హెచ్చరిక చేస్తున్నాడు. దుఃఖ పడువారు ధన్యులు అని లేఖనాన్ని మనము మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చూస్తున్నాం. వారు ఓదార్చబడతారు. ఈ ఇద్దరు వ్యక్తులు దేవాలయానికి వెళ్ళారు, కానీ ఒక వ్యక్తి కన్నీరు కార్చి దుఃఖించుతూ దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. కీర్తనలో 25:7 ఈ విధంగా వ్రాయబడినది: నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకం చేసుకొనకము, యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. కొన్నిసార్లు మనం చేసేటువంటి అవిధేయత దేవుని దృష్టికి అది లెక్కలోకి వస్తుంది. కనుక దాన్ని మనము దేవుని దగ్గర యథార్థంగా ఒప్పుకోవాలి. అక్కడ 25:11 ఈ విధంగా వ్రాయబడినది, పిల్లారా, యెహోవా నా పాపము బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దాన్ని క్షమించుము. దేవుని దగ్గర మనము క్షమాపణ పొందేవారుగా ఉండాలని ఇక్కడ లేఖనం తెలియజేస్తుంది. కీర్తన 41:4 ఈ విధంగా వ్రాయబడింది: యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణింపము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను. ఇక్కడ చక్కని మాటలు మనం చూడగలుగుతున్నాం పిల్లారా. అంత మాత్రమే కాదు, కీర్తనలు 51:1, 2, 3 విధంగా వ్రాయబడింది: దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపము, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమణ తుడిచివేయము. నా దోషము పోవునట్లు నన్ను బాగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచము. నా అతిక్రమము నాకు తెలిసి ఉన్నది, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. ఇది దేవుని దగ్గర మనము యథార్థంగా పశ్చాత్తాపడవలసిన సందర్భాన్ని ఇక్కడ లేఖనం ద్వారా దేవుడు మనకు హెచ్చరిక చేస్తున్నాడు. 86వ కీర్తన 15వ వచనం, ప్రభువా, నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడు, దీర్ఘశాంతుడు, కృపా సత్యములతో నిండినవాడు. దేవుడు ఎంతైనా దయాదాక్షిణ్యములు కలిగిన దేవుడుగా ఇక్కడ ఆయన రుజువు చేసుకుంటున్నాడు పిల్లారా. అదే 16వ వచనం కూడా మనం చూసినట్లయితే, నా తట్టు తిరిగి నన్ను కరుణింపము, నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపము, నీ సేవకురాలి కుమారుని రక్షించమంటున్నాడు. మనము దేవుని తట్టు తిరగాలని ఇక్కడ లేఖనం ద్వారా హెచ్చరిక పొందుతున్నాం. 119 కీర్తన 41 వచనం, యెహోవా, నీ కనికరమును నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్మని చెప్తున్నాడు. దేవుని దగ్గర మనము కనికరం పొందాలి. కనికరము చూపించేవారు ధన్యులు, వారు కనికరము పొందుతారని లేఖనం ద్వారా మనం హెచ్చరిక పొందుతున్నాం ప్రేరా. 130 కీర్తన 3వ వచనంలో, యెహోవా, నీవు దోషమును కనిపెట్టి చూసినడలా ప్రభా ఎవడు నిలవగలడు? Who else can stand before thee? Yes, చాలా జాగ్రత్తగా మనము అక్కడే 4వ వచనం విధంగా రాయబడినది. ఆయన జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును అంటున్నాడు. అక్కడ 137వ వచనం విధంగా రాయబడింది ప్రేర, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును అంటాడు. మనం దేవుని దగ్గర కరుణ వాత్సల్యము గల దేవుని మనము కృప కొరకు వేడుకోవాలి. దానియేలు 9:5లో, మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదా దేశ జనులందరికీ చేసిన మాటలు ఆలకింపక అంటాడు. కొన్నిసార్లు దేవుడు మన ప్రార్థన ఆలకించకపోవడానికి కారణము మన అవిధేయత అని ఇక్కడ లేఖనం ద్వారా మనం చూడగలుగుతున్నాము పిల్లలు. అక్కడే 9:9లో కూడా ఈ విధంగా రాయబడినది, మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేస్తేమి, అయితే ఆయన కృపా క్షమాపణ గల దేవుడై ఉన్నాడు. 10-11 కూడా చదువుతున్నాను. ఆయన తన దాసులకు ప్రవక్తల ద్వారా మాకు ఆజ్ఞలు ఇచ్చి వాటిని అనుసరించి నడుచుకునవలెనని సెలవిచ్చిన కానీ మేము మా దేవుడైన యెహోవా మాట వినకపోతిమి. 11వ వచనం, ఇశ్రాయేలీయులందరూ నీ ధర్మశాస్త్రం అతిక్రమించి నీ మాట వెనక తిరుగుబాటు చేసిరి, మేము పాపం చేసితిమి గనుక నేను శపించెదనని నీవు నీ దాసులకు మోషే ధర్మశాస్త్రమందు ప్రమాణం చేసినట్లు ఆ శాపమును మా మీద కుమ్మరించితివి. కొన్నిసార్లు దేవుని యొక్క ఉగ్రత నుంచి దేవుడు మనల్ని తప్పించి తన నిత్యరాజ్యానికి మన వారసులకు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు పిల్లారా. అంత మాత్రమే కాదు పిల్లారా, ఇంకొక మాట కూడా మనం చదువుకుంటున్నాం. కీర్తన గ్రంథము దానియేలు గ్రంథము 9:18 కూడా ఇంకొక మాట వ్రాయబడింది. దాని 9:18లో కూడా అక్కడ ఏమంటాడంటే 9:18లో, నీ గొప్ప కనికరమును బట్టి మేము నిన్ను ప్రార్థించున్నాము, కానీ మా స్వనీతి కార్యమును బట్టి నీ సన్నిధిని నిలబడి ప్రార్థించట్లేదు. మా దేవా, చెవికి ఆలకించుము, నీ కళ్ళు తెరిచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం మీదకి వచ్చిన నాశనమును, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టించి చూడమంటాడు. అక్కడే ఇంకొక వచనం కూడా మనం చూసినట్లయితే దాని గ్రంథము 19 వచనం కూడా మనం ఈ విధంగా వ్రాయబడింది పిల్లలు. అక్కడ ఏమంటాడంటే దానియేలు గ్రంథము 9:19 ఈ విధంగా వ్రాయబడింది. ప్రభువా ఆలకింపము, ప్రభువా క్షమించము, ప్రభువా ఆలస్యం చేయక చెవికి నా మనవి చిత్తగించము. నా దేవా, ఈ పట్టణమును నీ జనమును నీ పేరు పట్టబడినవే, నీ ఘనతను బట్టియే ఈ ప్రార్థన మనవి వేడుకుంటుని అంటాడు. మనం చాలా జాగ్రత్తగా దేవునికి వేడుకోవాలి, దేవుని దగ్గర నుంచి మనం జవాబు పొందుకోవాలని ఇక్కడ లేఖనం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు పులారా. హెబ్రీ 4:16 ఈ విధంగా రాయబడినది. గనక మనం కనికరించబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనం వద్దకు చేరుదమంటాడు. మనం దేవుని సన్నిధికి చేరాలని ఇక్కడ లేఖనం ద్వారా దేవుడు మన హెచ్చరిక చేస్తున్నాడు. హెబ్రీ 8:12 విధంగా రాయబడింది. నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడను జ్ఞాపకం చేసుకొనక ప్రభు సెలవిచ్చున్నాడని చెప్తున్నాడు. మన దేవుని దగ్గర యథార్థమైనటువంటి జీవితాన్ని జీవించినప్పుడు మన పాపాన్ని ఆయన ఎన్నడను జ్ఞాపకము చేసుకోడనే మాట కూడా ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. లూకా 15:18 నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధంగాను నీ ఎదుట పాపం చేసితిని. ఇక్కడ చూడండి ఎంత చక్కని రిపెంటెన్స్ మనం చూడగలుగుతున్నాం. అక్కడ అంటాడు, ఇక మీదట నీ కుమారుని అనిపించుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకున్నామని అతనితో చెప్పుదననుకొని లేచి తండ్రి వద్దకు వచ్చాను. వాడింకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకం విరోధంగాను నీ ఎదుట నేను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడు అనిపించుకున్నట్టుకు నీ యోగ్యుడను కాను. పశ్చాత్తాపము మనిషిని తండ్రికి దగ్గర చేస్తుందనే విషయాన్ని ఇక్కడ లేఖనంలో మనం చూడగలుగుతున్నాము ప్రియులారా. అక్కడ 23 అధ్యాయం లూకా సువార్త 23:40 కూడా అయితే రెండో వాడు వాడిని గద్దించి, నీవు ఇదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనమైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదం చేయలేదని చెప్పి ఆయనను చూసి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నామనను.
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో నిశ్చయముగా నేను మీతో చెప్పుచున్నాను. పిల్లరా, ఈ చక్కని మాట మనం చూసినట్లయితే దేవుని దగ్గర ఎంత క్షమాపణ కనికరము మనకు దొరుకుతుంది ఇక్కడ లేఖనం ద్వారా మనము చూడగలుగుతున్నాం. మన జీవితాలు సరిచేయబడి దేవుని నిత్యరాజ్యానికి మన వారసులవుదాం. అలాంటి కృపల దేవుడు మన నిండాలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. మరి లూకా సువార్త 18 అధ్యాయం 13 వచనం మనం చూసాం. ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళారు. వారిలో ఒకరు సుంకరి, ఒకరు పరిసయ్యుడు. సుంకరి నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ఈ పునరుద్ధాన దినమున నీవు నేను అలాంటి చక్కని ఆత్మీయ ప్రార్థన చేసి దేవుని దగ్గర నుంచి జవాబు పొందుకుందాం. ప్రార్థన చేస్తాం. స్తోత్రములు ప్రేమగల తండ్రి, మేము అపారమైన ఉచిత కృపను బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. చిరచిన మమ్మల్ని ఒక్కొక్కరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, నీ వాక్కుల ద్వారా మమ్మల్ని బలపరిచి స్థిరపరిచిన వందనాలు తెలియజేస్తూ సకల ఘనత మహిమ ప్రభావ అర్పిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో ఈ సాయంకాల పునరుద్ధాన దినమున రెండవ ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డను దర్శించి దీవించండి. వాక్యం ద్వారా మీరు మమ్మల్ని బలపరిచిన వందనాలు తెలియజేస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ఈ సాయంకాల పునరుద్ధాన శుభములు మనందరికీ నాలుగా కలుగును గాక. ఆమేన్. Thank you.